వరలక్ష్మి వ్రతం కోసం అయితే ఇంకా షాపింగ్ అయితే చేసేసిన. ఫస్ట్ శారీస్ అయితే తీసుకున్నా. ఇంకా సామాన్ తీసుకోవడానికి అయితే నేనైతే వెళ్తున్నా. ఇంకా కావాల్సినవి గాజులు, అరటి పండ్లు, పువ్వులు, అరటాకులు, అలాగే మామిడి ఆకులు అవన్నీ తీసుకోవడానికి అయితే మేమైతే బయటకు అయితే వెళ్తున్నాం. ఇంకా కావాల్సినవి అయితే తీసేసుకున్నాం. మేము మా దగ్గరలో ఉండే స్మార్ట్కి వెళ్ళి, రిలయన్స్ స్మార్ట్కి అయితే వెళ్ళేసి అక్కడ ఫ్లవర్స్ అయితే మంచిగా తీసుకున్నా. ఇక్కడ బయట పోలిస్తే ఇక్కడనైతే స్మార్ట్లో అయితే మాకు మంచిగా తక్కువ కనిపించినాయి. ఇంకా అక్కడ స్వీట్ కార్న్స్, బనానాలు అండ్ మామిడి ఆకులు, సారీ మామిడి ఆకులు అయితే మేము వేరే దగ్గర తీసుకున్నాం. అలాగే తమలపాకులు అవి తీసేసుకొని ఇంకా బ్యాంగిల్స్, మా ఇంటి పక్కక బ్యాంగిల్స్ తీసుకురమ్మంటే అక్కకి ఐదు తుల బ్యాంగిల్స్ అయితే తీసుకొని వచ్చినాం. ఇంకా మార్నింగ్ అయితే లేసేసి తొందరగా ప్రసాదం కోసం అయితే అన్నీ ప్రిపేర్ అయితే చేస్తున్నా. ఫుల్ వీడియో కూడా వస్తుంది, తప్పకుండా చూడండి. అలాగే మొత్తం కంటిన్యూగా చూడండి, లాంగ్ వీడియో పూజ మొత్తం ఉంటుంది. మేము ఎవరెవరిని పిలిచామో, ఎలా జరుపుకున్నామో తప్పకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి. బాయ్.